జాతీయ స్థాయి రాజకీయాల్లో కీలకం కానున్న తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు. లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత చంద్రబాబు పాత్ర జాతీయ స్థాయిలో కీలకం కానుందా? బీజేపీ హ్యాట్రిక్ ఆశలు నెరవేరాలంటే చంద్రబాబు మద్దతు అనివార్యమా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. జూన్ నాలుగు అనంతరం చంద్రబాబు పాత్ర జాతీయ స్థాయిలో కీలకం కానున్నట్లు తెలుస్తుంది. ఈసారి ఎన్నికల్లో చార్ సౌ పార్ అనే నినాదంతో బీజేపీ ఎన్నికల కథన రంగంలోకి దూకినా ఆ మేరకు సీట్లను సాధించలేదని స్పష్టంగా అర్థమవుతుంది. ప్రస్తుత పరిస్థితులను బట్టి బీజేపీ రెండు వందల యాభై సీట్ల లోపే పరిమితం అయ్యేలా ఉందన్న ప్రచారం జరుగుతోంది. దీంతో బీజేపీకి జాతీయ స్థాయిలో ప్రాంతీయ పార్టీల మద్దతు ఖచ్చితంగా అవసరం ఏర్పడుతుందనే విశ్లేషణలు వ్యక్తం అవుతున్నాయి. ఎలాగో ఏపీ నుంచి కూటమికి పదిహేను నుంచి ఇరవై ఎంపీ సీట్లు వస్తాయనే అంచనాలు ఉన్నాయి. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సీట్ల సంఖ్య అటు ఇటుగా వస్తే టీడీపీ సపోర్ట్ బీజేపీని అధికార పీఠంపై కూర్చోబెడుతుందని కమలనాథులు కూడా విశ్వాసంతో ఉన్నారు. అందుకే కేంద్రంలో చంద్రబాబు పాత్ర కీలకం కానుందని జోరుగా చర్చ జరుగుతుంది. కేంద్ర కేబినెట్లో టీడీపీ ప్రాధాన్యత కూడా పెరిగే అవకాశం ఉందన్న వా వాదనలు వినిపిస్తున్నాయి. ఇదే జరిగితే ఏపీలో అభివృద్ధి జెట్ స్పీడ్తో పరుగులు పెడుతుందని కూటమి నేతలు కూడా ఖుషీ ఖుషీగా ఉన్నారు. వేచి చూడాలి నాలుగో తారీఖున వచ్చే రిజల్ట్స్ ఎలాంటి ఫలితాలను అందిస్తాయి అన్నది. బీజేపీ హంగుతో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే చంద్రబాబు డిమాండ్లకు ఖచ్చితంగా మోడీ సర్కార్ ఆమోదముద్ర వేయాల్సి వస్తుంది. ఎందుకంటే కేంద్రంలో కేంద్ర మంత్రులుగా తెలుగుదేశం, జనసేన పార్టీ నేతలు కొనసాగే అవకాశం ఉంది. రాష్ట్రంలోనూ బీజేపీ నేతలు మంత్రులుగా వ్యవహరించే పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన స్మార్ట్ సిటీలు, రాజధాని అంశం, ప్రత్యేక హోదా, Kadapa steel plant, Visakha steel plant ప్రైవేటీకరణ, రైల్వే జోన్, పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్ ఇలాంటి విషయాలన్నీ కూడా శరవేగంగా పనులు మళ్ళీ పుంజుకునేదానికి అవకాశం కనిపిస్తుంది.